Hi friends, welcome back to my channel. ఒక్క చుక్క నూనె లేకుండా చేసిన పచ్చడి ఇది. ఇలాంటి పచ్చడి మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒక్కసారి ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేనైతే పచ్చిమిర్చిని టమాటాని అయితే ఉడకబెట్టేస్తున్నాను. నిజం చెప్తున్నా, ఇది ఉడకబెడుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా, మంచిగా అనిపిస్తుంది. మనకు కావాల్సినవి అయితే పచ్చిమిర్చి, టొమాటో, ఇంకా వెల్లుల్లి, జీలకర్ర. వెల్లుల్లిని అయితే మనం పొట్టు తీసుకోవడం తీసుకోకపోవడం అది మన ఇష్టము. ఇంకా నెక్స్ట్ ఉప్పు, అదైతే ఇంకా మనం అన్నిట్లలో కామన్గా వేస్తాం కాబట్టి అది కూడా కావాలి మనకు. ఇక్కడ ఇవి రెండింటిని అయితే ఉడకబెట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇది ఈ పచ్చడి అయితే నేను నైట్ టైం చేస్తున్నా కాబట్టి మిక్సీలో అయితే వేసేసుకున్నాను. కానీ ఈ మనకు వచ్చిన కొత్త కొత్త వంటలు, బిర్యానీలు చేయబట్టి ఇలాంటి పాతకాలం పచ్చళ్ళు వంటలు అయితే చాలా మిస్ అవుతున్నాము. ఇక్కడ ఫైనల్గానైతే మనకైతే పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటి, కొంచెం వేడన్నం వేసుకుని దాంట్లో వేసుకొని తినడమే ఆలస్యము. నిజంగా చాలా బాగుంది పచ్చడి అయితే. నేనైతే ఫుల్గా తినేసినాను. ఎవరైనా ఈ పచ్చడి టేస్ట్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.